Breaking news చూస్తున్నాం. జమ్మూ కాశ్మీర్ లో భారీ వర్షాలు బీభత్సం సృష్టిస్తున్నాయి. రెండు రోజులుగా ఆగకుండా కురుస్తున్న కుండపోత వానల కారణంగా భారీగా కొండ చర్యలు విరిగిపడుతున్నాయి. రాంబన్ జిల్లాలో దాదాపు నలభై ఇళ్లు పూర్తిగా ధ్వంసమయ్యాయి. వరదలో చిక్కుకొని ముగ్గురు మరణించగా సుమారు వంద మందిని సహాయక బృందాలు రక్షించినట్లు అధికారులు పేర్కొన్నారు. జమ్మూ కాశ్మీర్ లో భారీ వర్షాలు బీభత్సం సృష్టిస్తున్నాయి. రెండు రోజులుగా ఆగకుండా కురుస్తున్న కుండపోత వానల కారణంగా భారీగా కొండ చర్యలు విరిగిపడుతున్నాయి. రాంబన్ జిల్లాలో దాదాపు నలభై ఇళ్లు పూర్తిగా ధ్వంసమయ్యాయి. వరదలో చిక్కుకొని ముగ్గురు మరణించగా సుమారు వంద మందిని సహాయక బృందాలు రక్షించినట్లు అధికారులు పేర్కొన్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి చందు అందిస్తారు. చందు, చెప్పండి. కుండపోత వాన
ఓకే శ్రీలత, ఓకే శ్రీలత, శ్రీనగర్ జమ్మూ కాశ్మీర్ లో అయితే క్లౌడ్ బీభత్సం అయితే భారీగా సృష్టించింది. దీనివల్ల కొండ చర్యలు అయితే విరిగిపడ్డాయి. ఈ రోడ్లు వంతెనలు అయితే తెగి పడిపోవడం వల్ల కిలోమీటర్ల దూరంలో వాహనాలు అయితే నిలిచిపోయాయి. ఈ ధర్మకుందులో అయితే వంద మందికి పైగా రెస్క్యూ టీం అయితే కాపాడుతూ కాపాడింది. ధర్మకుందులో కూడా ముగ్గురు మృతి చెందినట్టు అధికారులు అయితే ప్రకటించారు. అక్కడ ఉన్న కొండ చర్యల ప్రాంతాల్లో చిక్కుకున్న వరదలు చిక్కున్న ప్రజలను అయితే సురక్షిత ప్రాంతాలకు అయితే రెస్క్యూ టీం తరలించింది. అక్కడ నుంచి అక్కడ పరిస్థితులు అయితే దారుణంగా తయారయ్యాయి. ఈ ప్రకృతి వైపరీత్యం వల్ల, వరదల వల్ల ఇల్లులు, రోడ్లు అయితే ధ్వంసమయ్యాయి. అక్కడ ప్రస్తుత ప్రస్తుతం విద్యుత్ సరఫరా అయితే నిలిచిపోయి నిలిపివేస్తున్నారు. రోడ్ల ధ్వంసం అవడం వల్ల వాహనాలు అయితే ఎక్కడికక్కడ నిలిచిపోయాయి. ప్రస్తుత పరిస్థితి అయితే దారుణంగా ఉంది. రాంబన్ జిల్లాలో అయితే ఇంచుమించు నలభై ఇళ్ళు అయితే కూలిపోయినట్టు అధికారులు తెలిపారు. ఇప్పటి వరకు ఈ బీభత్సం గత ఐదు సంవత్సరాల నుండి ఇప్పటి వరకు అయితే మొదటిసారిగా జరిగిందని చెప్పి అధికారులు అయితే చెప్తున్నారు. తక్షణ ఆర్థిక సాయంగా సాయంగా కేంద్ర మంత్రి జితేందర్ సింగ్ అయితే కొంత నిధులు అయితే కేటాయించినట్టు తెలుస్తుంది. ఇది ఇరవై నాలుగు గంటల వరకు అయితే ఇదే విధంగా కొనసాగేటట్లుంది. ఈ భారీ ఉరుములు మెరుపులతో ఆ భారీ నష్టం అయితే వాటిల్లింది. అక్కడ వాహనాలు, వంతెనలలో వాహనాలు, రోడ్లలో చిక్కుకుపోవడం, వంతెనాల కింద చాలా మంది చిక్కుకున్నట్టయితే అధికారులు తెలిపారు. వారిని అయితే రక్షించడానికి అక్కడ ప్రభుత్వం అయితే ముమ్మరంగా రిస్క్ టీమ్ అయితే ఏర్పాటు చేసింది. వారి సురక్షిత ప్రాంతాలకి తరలించే విధంగా పూర్తి ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ప్రస్తుతం అయితే అక్కడ పరిస్థితి దయనీయంగా ఉంది. అక్కడ ఈ బీభత్సం అంటే ఇంతకు ముందుకు జపాన్, చైనాలో జరిగిన బీభత్సం ఇక్కడ కళ్ళారా కనపడుతుంది. ఈ బీభత్సం అయితే ఇంకా ఇరవై నాలుగు గంటలు కొనసాగే విధంగా అయితే ఖచ్చితంగా కనపడుతుంది. ప్రభుత్వం అయితే కేంద్రం కేంద్రము ఇప్పుడు అక్కడ రాష్ట్ర ప్రభుత్వాలు అయితే దీనికి తక్షణ సాయం అయితే సహాయక చర్యలు అయితే చేపట్టింది Srilatha.
Okay, thank you Chandu. Jammu Kashmir లో భారీ వర్షాలు బీభత్సం సృష్టిస్తున్నాయి. రెండు రోజులుగా ఆగకుండా కురుస్తున్న కుండపోత వానల కారణంగా భారీగా కొండ చర్యలు విరిగిపడుతున్నాయి. రాంబన్ జిల్లాలో దాదాపు నలభై ఇళ్లు పూర్తిగా ధ్వంసమయ్యాయి. వరదలో చిక్కుకొని ముగ్గురు మరణించగా సుమారు వంద మందిని సహాయక బృందాలు రక్షించినట్లు అధికారులు పేర్కొన్నారు.